హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇవాళ మనం తిరుపతి మార్కెట్లో ఉన్నాం. ఈ తిరుపతి మార్కెట్లో వచ్చి మనకి four months, five months, six months brother, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు పొట్టేలు పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు జరిగితే ఎంత కొన్నారనేది ఒకసారి చూద్దాం. తర్వాత వచ్చేసి మనకి తిరుపతి మార్కెట్లో ఫేమస్ ఏదైనా ఉంది అంటే లైవ్ వెయిట్ బ్రదర్. లైవ్ వెయిట్తో మనకి ఇస్తున్నారు, మన అమ్ముకుంటున్నారు, కొంటున్నారు బ్రదర్. అమ్మే వాళ్ళు ఉన్నారు, కొనే వాళ్ళు అనేది ఉన్నారు. కానీ ఇక్కడ యాభై అరవై అనేది అమ్మం. ఇక్కడ ఎంత అయితే ఒక ఐదు పది అనేది మాత్రమే లైవ్ వెయిట్తో తీసుకుంటారు. అంతవరకే మనకి సేల్ అవుతాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఈ వారం అయితే తిరుపతి మార్కెట్లకి four months, five months, six months పొట్టేళ్ళు అనేది ఎక్కువగానే వచ్చున్నాయి. ఇక్కడ చిన్న మార్కెట్ అయినా కూడా ఎక్కువ మార్కెట్లకి మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది ఎక్కువ వస్తాయి ఇక్కడికి. ఇక్కడ ఉండే పిల్లల కట్టలు ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారు అనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, తిరుపతి టౌన్ నుంచి బస్ స్టాండ్ నుంచి మనకి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సంత అనేది మనకి ప్రతి శనివారం తెల్లారుజామున మూడు నాలుగు గంటల మూడు కాదు ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి తెలుస్తుంది. ఇక్కడ కొనుగోలు అనేది పెద్దగా ఉండదు, లైవ్ వెయిట్ అనేది ఎక్కువ కొంటుంటారు. ఇంకా జతల పరంగా అంటే ఒక ఐదు పది అని మాత్రమే ఉంటాయి. కట్టలు ఇరవై ముప్పై అనేది కొనుగోలు ఉండవు. సరే, చాలా వరకు అయితే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఎక్కువ కనిపిస్తున్నాయి. వర్షం పడడం వల్ల ఏం బాబాయ్, వర్షం పడడం వల్ల చాలా వరకు తక్కువ వచ్చున్నాయి జీవాలు అనేది. వర్షం కారణంగా కొంచెం తక్కువ అనేది వచ్చున్నాయి. ఏమయ్యా ఈ తక్కువ వచ్చున్నాయా? మొన్న వారానికి ఈ వారానికి ఏమైనా రేట్లు తగ్గినాయా పెరిగినాయా?
పెరిగినాయి.
రేట్లు పెరిగినాయా? రేట్లే లేవు అంటారు వీళ్ళు. రేట్లే లేవు అని అంటుంటే నువ్వు పెరిగినాయా అని చెప్తున్నావు.
రేట్లు లేవంట.
ఏమన్నా రేట్లు పెరిగినాయా తగ్గినాయా?
తగ్గినాయి లేవా? తగ్గినాయి.
ఈయన పెరిగినాయి అంటుంటే
ఆయన చెప్తాను, ఆయన పెరిగినాయి కింద.
ఓకే ఓకే ఓకే. నా ఇది వచ్చేసి ఇంకోసారి అడ్రస్ ఇది వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, Tirupati town, Tirupati bus stand నుంచి మనకి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం అనేది ఈ సంత అనేది జరుగుతుంది. ఈ సంతలో మనకి ఫేమస్ అనేది మాత్రం లైవ్ వెయిట్తో ఇస్తారు, లైవ్ వెయిట్తో అమ్ముకుంటారు. అంటే ఇరవై ముప్పై అనేది అమ్మం, ఏదైనా ఒక ఐదు పది మాత్రమే మేకలు కానీ మేకపోతులు కానీ పొట్టేళ్ళు అనేది మనకి లైవ్ వెయిట్ ఇస్తారు. ఆ వీడియో అనేది సపరేట్గా ఫుల్ వీడియో చేస్తాను. ఇక్కడ మాత్రం ఈ వీడియో మొత్తం మనకి ఈ పొట్టేళ్ళు ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు అనేది తెలుసుకుందాం. ఓకే, ఇక్కడ వచ్చేసి ఈ బ్యాచ్ రెండు బ్యాచ్లు వచ్చి మన బాబాయి ఆయన ఈ రెండు బ్యాచ్లు వచ్చేసి మనకి మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి, ఈ బ్యాచ్ అయితే ఏం చెప్తున్నారు, వెనక బ్యాచ్ అయితే ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి వచ్చేసి మనకి ఆ మూడున్నర నెల నాలుగు నాలుగు నెలల మధ్యలో, మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఆ చివర్లో అయితే మనకి ఆ మూడు నెలలు అంటే మూడు నెలలు పైనే ఉంటాయి. మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో పిల్లలు అనేది ఈ బ్యాచ్ ఉన్నాయి. వెనకాల బ్యాచ్ వచ్చేసి నాలుగు నాలుగున్నర నెలల పైన అనేది వస్తాయి. ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా వస్తాయి. అంటే నాలుగు నెలలు పైన అనేది ఆ బ్యాచ్ వస్తాయి. మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో వచ్చి ఈ బ్యాచ్ వస్తాయి. ఈ రెండు కట్టలు ఏం చేస్తున్నారో ఒకసారి చూద్దాం. ఏమి
ఆన్లైన్ పెడతావు ఏమన్నా పంపించేది
ఏడు ఎవరు వస్తారు? గూడూరుకి అయితే వస్తారు, ఏడు సంతలే ఎవరు రారు.
ఊళ్ళో మా మొఖం చూడు నువ్వు.
ఎందుకు చూడండి భలేవాడే. ఈ ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
ఈ ముప్పై ఉన్నాయి.
ఈ నాలుగు నెలల పిల్లలు ముప్పై. ఏం చెప్తున్నావు రేటా?
పదిహేడున్నర,
పదిహేడున్నర. ఇవి వెనకాల ఈ బ్యాచ్ పంతొమ్మిదిన్నర.
పంతొమ్మిదిన్నర.
ఓకేనా, ఈ రెండు బ్యాచ్లుగా రేట్ అనేది అడిగాం. ఈ బ్యాచ్ మనకి ఫోర్ మంత్స్, అదే త్రీ మంత్స్ పైన, అంటే మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో అనేది ఉంటాయి. జత అనేది మనకి పదిహేడున్నర అనేది చెప్తున్నారు. జోడి అనేది మనకి పదిహేడున్నర. రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే ఉంది. ఇంకా ఈ బ్యాచ్ అనేది చెప్పాను కదా, ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఈ మూడున్నర నెల నాలుగు నెలల పిల్లలు అయితే ముప్పై పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదిహేడున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. రేట్ అయితే మన గూడూరు మార్కెట్ కంటే ఎక్కువగానే చెప్తున్నారు. ఇదే పిల్లలు నిన్న పద్నాలుగున్నర పదిహేను వేలు చెప్పారు మన గూడూరు మార్కెట్లో. తిరుపతి మార్కెట్లో ఈ రోజు మనకి పదిహేడున్నర అంటే కొద్దిగా రేట్ ఎక్కువ. ఇంకా ఆ బ్యాచ్ వెనకాల కనిపిస్తుంది కదా, నాలుగున్నర నెల ఐదు నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. అవి వచ్చేసి మనకి పంతొమ్మిదిన్నర వెయ్యి. ఆ రేట్లు అయితే ఈ ఫస్ట్ స్టార్టింగ్ లో మనకి రేట్ ఎక్కువ కనిపిస్తుంది. మిగతా బ్యాచ్లు కూడా ఉన్నాయి, అవి ఏమన్నా తక్కువ చెప్తారా ఏంటనేది ఒకసారి చూద్దాం. ఇంకా ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ఎత్తుకుంటే పద్నాలుగు కిలోలు పద్నాలుగు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. పద్నాలుగు పదిహేను కిలోల లైవ్ వెయిట్ మధ్యలో అనేది వస్తాయి. పదిహేను కిలోల పైన అయితే రావు మనకి. ఆ బ్యాచ్ మొత్తం మనకి పదిహేను కిలోల పైన అనేది వస్తాయి. అవి పదిహేను పదహారు పదిహేడు కిలోల వరకు ఇవి లైవ్ వెయిట్ వస్తాయి. అవి పంతొమ్మిదిన్నర వెయ్యి చెప్తున్నారు. ఇవి వచ్చేసి మనకి పదిహేడున్నర వెయ్యి చెప్తున్నారు. బేరం అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్లు ఉన్నాయి, అవి చూద్దాం ఒకసారి. ఓకేనా, వర్షం పడ్డం వల్ల చూడండి ఎలా ఉందో. ఇక్కడి నుంచి అవతలకి వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేకుండా ఇక్కడ నుంచి మనకి పిల్లలు ఉన్నాయి. ఫస్ట్ ఈ బ్యాచ్ కనుక్కుందాం, తర్వాత వచ్చేసి అక్కడ ఉన్నాయి మనకు ఆ బ్యాచ్. వర్షం చూడండి ఎంత నడిచేదానికి కూడా ఇదిగా ఉంది. ఇక్కడి నుంచి అవతల దాటుకొని వెళ్ళాలి. సరే, ఇక్కడ మనకి ఈ పక్క ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి ఒకసారి ఎన్ని ఉన్నాయి ఏంటనేది తెలుసుకుందాం. రేట్ అయితే ఏం చెప్తున్నారో చూద్దాం. తిరుపతి మార్కెట్లో అయితే కొద్దిగా రేట్లు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే మన అన్న వాళ్ళు గూడూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మే వాళ్ళే ఉంటారు. అందువల్ల అక్కడికి ఇక్కడికి రేట్ అయితే డిఫరెంట్ బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఏం భూపాలన్నా, రేట్లు ఏమో తగ్గినాయి అంటారు, రేట్లు ఏమో బాగా చెప్తున్నారు.
ఇంకా అంతే కదా, వ్యాపారం తగ్గింది, రేటు తగ్గల.
అవి మరి వ్యాపారం తగ్గింది అట్ట కాదన్నా, రేట్లు దాని తగ్గ రేటు చెప్తే కదా.
ఇక్కడ అది మనవే.
ఈ ఈ మనేనే ఈ పిల్లల ఏనున్నాయి ఈ కరెక్ట ముప్పై పిల్లలు.
ఇవి ముప్పై పిల్లలు ఉన్నాయి.
ఏం చెప్తున్నావు జత?
పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నా.
పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఇదే సైజు పిల్లలు వెనకాల వాళ్ళు పదిహేడున్నర వెయ్యి చెప్తున్నారు.
మన
ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తున్నారు. ఓకే, ఎన్ని ముప్పై పిల్లలా?
ఆ ముప్పై పిల్లలు ఎన్ని కావాలా?
రా ఎడకరా,
యా ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర.
రా మాట్లాడుతూ రా, ఎడకరా, ఎడకు వస్తే కదా బేరం. ఆడ చేరుకొని అడిగితే ఎట్ట వస్తుంది? ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి భూపాల నాన్న మన గూడూరు కూడా వస్తుంటారు. గూడూరులో కొని ఇక్కడ తీసుకొని వస్తుంటాడు. ఈయన కొంచెం రీజనబుల్ రేట్ అనేది చెప్పారు.
ఓకేనా, మనకి ఈ బ్యాచ్ అనేసి చెప్పారు మనకి పదిహేను వేల ఐదు వందల రూపాయలు. ఇవి వచ్చేసి మనకి మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో పిల్లలు. ఆ పద్నాలుగు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. పద్నాలుగు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఈ బ్యాచ్ మొత్తం మనకి ముప్పై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి మనకి పదిహేను వేల ఐదు వందలు అనేది చెప్పారు. మనం స్టార్టింగ్ లో చూసాం కదా, ఆ పిల్లలు కూడా సేమ్ అదే ఏజ్ ఉంటుంది. పదిహేడు వేల ఐదు వందలు అనేది చెప్పారు. ఒక్కొక్కరు ఒక్కొక్క బ్యాచ్ అనేది చెప్తారు సార్, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తారు. బేరం చేసుకుంటే మనకు ఒక మంచి రేటుకే రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తారు కాబట్టి అన్ని అదే రేటుకి రావాలి, అదే రేట్ చెప్పాలని ఏం లేదు. ఒకరు ఎక్కువ చెప్పొచ్చు, ఒకరు తక్కువ అనేది చెప్పొచ్చు. ఈ బ్యాచ్ మొత్తం మనకి మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో పిల్లలు. లైవ్ వెయిట్ అనేది మనకి పద్నాలుగు పదిహేను కిలోల లోపలే వస్తాయి. పద్నాలుగు పదిహేను కిలోల లోపల వస్తాయి. జోడీ మనకి పదిహేను వేల ఐదు వందల బెదర్. ఇప్పుడు ఆ చివర ఆ పిల్ల దగ్గర నుంచి ఈ చివర ఇక్కడ వరకు మొత్తం పదిహేను వేల ఐదు వందలు అనేది బేరం చెప్పారు. బేరం చేసుకుంటే మనకి పద్నాలుగు వేలు పద్నాలుగున్నర ఆ మధ్యలో ఈ బ్యాచ్ అనేది రావచ్చు మనకి. కట్ట కట్ట తీసుకుంటే ఒక రేటుకి వస్తుంది. ఇంకా సెలెక్ట్ పరంగా అన్నప్పుడు ఒక రేట్ అనేది ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ బదర్, ఐదు నెలల పొట్టేళ్ళు ఉన్నాయి. ఇంక ఈ లైవ్ వెయిట్ అనేది మనకి పదహారు పదిహేడు కిలోలు ఖచ్చితంగా వస్తుంది. పదహారు పదిహేడు కిలోలు అనేది ఖచ్చితంగా, ఇరవై కిలోలు అనేది రావు నాకు తెలిసినంత వరకు. పదిహేడు పద్దెనిమిది కూడా రావచ్చు. ఎందుకంటే కొన్ని పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి, మ్యాక్సిమం చిన్న పిల్లలు అనేది లేదు. పద్దెనిమిది ఇక్కడ కూడా ఇరవై కిలోల పైన అనేది ఉన్నాయి.
రెండు చాలు మాకు డబ్బు కావాలి.
ఇరవై కిలోల పైన అనేది కూడా మనకు ఒకసారి పిల్లలు చూపిస్తా. మనకి ఈ పిల్ల కానీ ఈ పిల్ల కానీ ఇవి ఒక్కో పిల్ల ఇరవై కిలోల పైన అనేది వస్తాయి. ఎందుకంటే ఫైవ్ మంత్స్ పైన అనేది ఏజ్ ఉంటుంది. అక్కడ కొంచెం పద్దెనిమిది కిలోలు పదిహేడు కిలోలు వస్తాయి. యావరేజ్ మీద మనకి పంతొమ్మిది ఇరవై కిలోల లోపలే వస్తాయి. పంతొమ్మిది ఇరవై కిలోల లోపల అనేది వస్తాయి. ఈ కట్ట ఏం చెప్తున్నారో ఒకసారి అన్న అడుగుదాం. పిల్లలైతే మనకి ఫైవ్ మంత్స్ పైనే ఉంటాయి ఏజ్. ఎన్ని ఉన్నాయి నా భూపాలన్నా? ఎన్ని ఉన్నాయా?
ఇరవై
ఇరవై. ఏం చెప్తున్నా?
ఇరవై నాలుగు వేలు చేద్దాం.
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నాం.
ఎన్నా
పక్కన ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి.
మామూలు మా మీడియం సైజు
ఇవి వచ్చేసి మనకి జోడి వచ్చి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఇవి వచ్చి మనకి ఇరవై కిలోల పైన ఇరవై ఐదు కిలోల దాకా రావచ్చు. ఇరవై నాలుగు ఇరవై ఐదు కిలోలు మాత్రం రావచ్చు. ఇవి వచ్చి మనకి ఇరవై కిలోల లోపల పద్దెనిమిది పదిహేడు ఆ మధ్యలో యావరేజ్ మీద ఇరవై కిలోలు లోపల అనేది అంటే అటు ఇటు ఒక కేజీ అనేది తేడా అనేది రావచ్చు. జత అనేది మనకి ఇరవై నాలుగు వేలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో పిల్లలు అనేది మనకి రెండు బ్యాచ్లుగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో పిల్లలు అనేది ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ముందు ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు, ఆ బ్యాచ్ ఏం చెప్తున్నారో చూద్దాం. అవి వచ్చి మనకి ఫోర్ మంత్స్ వస్తాయి, నాలుగు నెలల పొట్టేళ్ళు అనేది వస్తాయి. ఇవి వచ్చేసి మనకి మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో వయసు ఉంటుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి నాకు తెలిసినంత వరకు పదమూడు పద్నాలుగు కిలోల బ్యారు, పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అంతకుమించి ఎక్కువైతే లైవ్ వెయిట్ రావు నాకు తెలిసినంత వరకు. పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం.
పుట్టులు పోయి రావట్లే. రాదు బాయ్ స్వామి.
అమ్మేసినా పానీ బానీలే. ఎన్ని ఆరు పిల్లలా? ఎట్లాడేనా? ఎన్ని కట్ట?
ఇరవై ఏడు.
ఇరవై ఏడు. ఏం చెప్తున్నావు జత?
పదహైదున్నర వెయ్యి చెప్తాను.
పదహైదున్నర వెయ్యి చెప్తున్నా. అవి కూడా మనయేనా?
అవి కూడా మనం అవి పదహారున్నర.
ఎన్నే? పదహారున్నర. ఎన్ని పిల్లలు అయ్యా? పదా?
పది.
ఓకే ఓకేనా. మనకైతే ఈ కట్ట అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ కట్ట మనకి మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో అనేది ఉంటుంది. ఆ చివరి నుంచి అక్కడ వరకు. రాండి బాబాయ్, ఈ కట్టలో తీసుకున్నారు పిల్లలు. అవి అవి కొన్నారు అన్న వాళ్ళు. ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి చూపిస్తా. ఆరు పిల్లలు అనేది కొన్నారు వాళ్ళు. ఆరు పిల్లలు ఎంత కొన్నారు అనేది చూద్దాం. ఈ బ్యాచ్ అయితే మనకి ఇరవై ఏడు పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఏడు పొట్టేళ్ళు ఉన్నాయి. జత అనేది మనకి పదిహేను వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంక ఈ ఆరు పొట్టేళ్ళు ఎంత కొన్నారో ఒకసారి చూద్దాం. ఆరు పొట్టేళ్ళు ఆరు ఎంత కమ్మినరా? ఆరు పిల్లలా? ముప్పై పన్నెండు వేలు జత.
ముప్పై ఆరు.
ఓకే అన్న, ఈ ఆరు పొట్టేళ్ళు అనేది మనకి జోడి వచ్చేసి మనకి జోడి పన్నెండు వేలు, అంటే మూడు జతలు ముప్పై ఆరు వేల మీద ఈ ఆరు పిల్లలు అనేది అమ్మారు. పిల్ల ఆరు వేల మీద, పిల్ల వచ్చేసి మనకి ఆరు వేల మీద అమ్మారు. మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో ఉంటుంది. మూడున్నర నెల అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అయితే మనకి పదమూడు, అంటే ఆ లాస్ట్ లో పిల్ల అయితే పద్నాలుగు కిలోలు వస్తుంది. అంటే అది మనకి ఫోర్ మంత్స్ దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ ఉంటుంది, పద్నాలుగు కిలోలు వస్తాయి. మిగతా పిల్లలు మాత్రం మనకి పదమూడు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి పన్నెండు వేల మీద, జోడి పన్నెండు వేల మీద ఈ ఆరు పిల్లలు అయితే మన వాళ్ళు కొన్నారు. ఈ బ్యాచ్ లో నుంచి కొన్నారు. ఈ బ్యాచ్ బ్యాచ్ అనేది మనకి ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయి. రేట్ చెప్పాను కదా, పదిహేను వేల ఐదు వందలు అని చెప్పారు. ఆడ బేరం చేసుకుంటే ఒక రేటు ఉంటుంది. ఓకే, అవి వచ్చేసి మనకి పది పొట్టేలు ఉన్నాయి. అంటే ఫోర్ మంత్స్ పైన అనేది ఉంటుంది. పది పొట్టేలు అనేవి ఉన్నాయి. జత అనేది మనకి పదహారున్నర వెయ్యి చెప్తున్నారు, పదహారు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. ఖచ్చితంగా లైవ్ వెయిట్ అయితే మనకి పదిహేను కిలోలు పదహారు కిలోలు కదా, పదిహేను పదహారు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి పదహారు వేల ఐదు వందలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగిన ఆ జోడి కొన్నట్టున్నారు. ఎంత కొన్నారో ఒకసారి చూద్దాం. ఈ జోడి కొన్నారు, ఈ రెండు పిల్లలు అనేది కొన్నారు. కొన్నా పెద్దమ్మా, ఎంత పడిందమ్మా?
పద పదహారు చెప్తున్నాడు.
కొన్నవా? బేరం చెప్తుండ్రా? బేరం చేస్తారా? పదహారు వేలు చెప్పారా? ఏం అమ్మేశారయ్యా?
అమ్మేమన్నా
ఎంత ఎంత?
అవి
పదహైదు వేల పదహారున్నర వెయ్యి చెప్పి పదహైదు వేలకి ఇచ్చారు.
పదహారున్నర చెప్పాము.
ఓకేనా, ఈ జోడి మనకి పదహైదు వేల మీద సేల్ కొనుగోలు అయితే జరిగింది మనకి. ఇవి వచ్చేసి ఈ బ్యాచ్ లోటి ఇవి వచ్చేసి పది పిల్లలు ఉన్నాయి. పది పిల్లల్లో మనకి రెండు పిల్లలు అనేది సేల్ చేశారు. పదిహేను వేలు, పదహారున్నర వెయ్యి బేరం చెప్పారు. పదిహేను వేలు అంటే పదిహేను వందలు డిఫరెంట్ బేరం అనేది ఉంది. అట్లా కట్ట మీద చెప్తారు, బేరం చేసుకుంటే మనకు వెయ్యి పదిహేను వందలు డిఫరెంట్ బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి మనకు బ్యాచ్లు, ఇవి కూడా చూద్దాం. మనకి నెల్లూరు జుడిపి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో ఏది బ్రదర్, నాలుగున్నర నెల ఐదు నెలల మధ్యలో అనేది ఉన్నాయి. ఈ కట్ల మొత్తం ఎన్ని ఉన్నాయి చూద్దాం. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో ఏజ్, నాలుగున్నర నెల ఐదు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చేస్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇవి వచ్చేసి నాకు తెలిసినంతకి పదిహేను పదహారు కిలోలు కాదు, పదిహేను పదహారు కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పిల్ల క్వాలిటీ అనేది చాలా బాగుంది. ఇక్కడ ఇన్ని పిల్లలు చూసాం కానీ ఇన్ని పిల్లల మీద అన్నిటి మీద క్వాలిటీ అనేది కలర్లు కానీ జాళ్ళు జంపులు అనేది చాలా బాగున్నాయి. క్వాలిటీ పిల్లలు అనేది ఉంది. ఇప్పుడు చాలా వరకు చూసాము, మూడు నెలలు నాలుగు నెలలు పిల్లలు ఆ కట్టలన్నీ చూసాం మనం. అన్నిటి మీద నాకు తెలిసినంత వరకు ఈ పిల్ల ఈ పిల్లలు అనేది మనం <laughs> ఓకే ఓకే అన్న. ఈ మొత్తం వచ్చేసి ఓకే బాబాయ్, అవునవునవును,
అందుకే నువ్వు అంటున్నావు కదా వెంకీ అని, దానికి చూస్తుంది మా భార్య కేరే పల్లె ఏ పని నీ పని అనుకుంటా.
ఓకే ఓకే బాబాయ్. చూద్దాం ఒక్క నిమిషం వస్తా. ఏమింది బ్రదర్ మనేనయ్యా ఎన్ని కట్ట అరవై ఉన్నాయి.
మనవే అన్ని అరవై
ఈ అన్ని కలిపే ఈ పిల్లల వరకు చెప్పు.
అన్ని కలిపి అరవై. ఏ పిల్లల వరకు ఉన్నాయి? పదహైదు ఉన్నాయి,
ఈ రెండు బ్యాచ్లు రెండు తాళ్ళు ముప్పై పిల్లలు.
ముప్పై ఉన్నాయి,
ఏం చెప్తున్నావు జత?
పదిహేడున్నర.
పదిహేడున్నర వెయ్యి. పిల్లలు బాగున్నాయి, అన్ని క్వాలిటీ, అన్ని వాటి మీద కూడా క్వాలిటీ ఉంది పిల్ల. ఇవి ఇవి కూడా మనైనా?
ఇవి కూడా మన పదహైదున్నర చెప్తున్నాం.
ఈ పదహైదున్నర వెయ్యి చెప్తున్నాం. అవి
అవి పద్నాలుగున్నర చెప్తున్నాం.
అవి పద్నాలుగున్నర, ఈ పదిహేనున్నర, ఈ పదిహేడున్నర
అవి ఇరవై,
పెద్ద పిల్లలు. ఆ ఇరవై పిల్లలు ఏం చెప్తున్నా వెనకాల?
అయ్యే చెప్పింది ఇరవై వేలు.
ఇరవై వేలు చెప్తున్నావా? ఓకే, అవి పది పిల్లలా? ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి దగ్గర దగ్గర అరవై పొట్టేళ్ళు దాకా ఉన్నాయి. మన బ్రదర్ వాళ్ళు వచ్చేసి మొత్తం అరవై పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ రెండు బ్యాచ్లు వచ్చేసి మనకి ముప్పై పిల్లలు బ్రదర్. ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ మనకి ముప్పై పిల్లలు ఉన్నాయి. పిల్లలు అయితే క్వాలిటీ ఉన్నాయి, క్వాలిటీ బట్టి అనేది జోడి వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా ఆ బ్యాచ్ ఉన్నాయి కదా, ఫైవ్ మంత్స్ పైన ఉంటాయి బ్రదర్, ఫైవ్ మంత్స్ పైన అనేది ఏజ్ ఉంటుంది. అవి జోడి ఇరవై వేలు మీద చెప్పారు మనకి, ఇరవై వేలు అనేది చెప్పారు. లైవ్ వెయిట్ కూడా ఇరవై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి ఇరవై వేలు అని చెప్పారు. బేరం చేసుకుంటే ఒక రీజనబుల్ రేటుకి రావచ్చు. ఇంకా ఈ బ్యాచ్ వచ్చేసి మనకి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పొట్టేలు ఉన్నాయి. ఈ బ్యాచ్ వచ్చి మనకి పన్నెండు పొట్టేలు. ఈ జత వచ్చి మనకి పదిహేను వేల ఐదు వందలు బ్రదర్. క్వాలిటీ బాగుంది, ఫోర్ మంత్స్ పైన అదే పదహైదున్నర.
క్వాలిటీ అనేది బాగుంది. పిల్ల అనేది మనకి క్వాలిటీ ఉంది. ఫోర్ మంత్స్ పైన అయితే వస్తాయి లైవ్ వెయిట్. మనకి ఫోర్ మంత్స్ ఏజ్ అనేది నాలుగు నెలలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటుంది. ఇక్కడ మనం లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల లైవ్ వెయిట్ ఎంత వస్తుందని మాట్లాడుకుంటాం. జత అన్నప్పుడు రెండు పిల్లల రేట్ అనేది చెప్తాం. ఇక్కడ వచ్చి మనకి ఈ పిల్ల అనేది పదిహేను పదహారు కిలోలు ఖచ్చితంగా వస్తాయి బ్రదర్. పదిహేను పదహారు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి పదిహేను వేల ఐదు వందలు అనేది చెప్పారు. రీజనబుల్ రేట్ ఉన్నాయి. పిల్ల అనేది చాలా క్వాలిటీ ఉంది, చాలా బాగున్నాయి పిల్లలు కూడా. చిన్న పిల్లలు కూడా పదిహేడున్నర పద్దెనిమిది వేలు అనేది చెప్తున్నారు. కానీ ఈ పిల్లలు కూడా రీజనబుల్ రేట్కే చెప్పారు. ఇవి కూడా మనకి ఫోర్ మంత్స్ అయితే ఉంటాయి బ్రదర్. మొత్తం మూడున్నర నెలల పైన నాలుగు నెలలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి జోడి వచ్చి మనకి పద్నాలుగు వేల ఐదు వందలు బ్రదర్. పద్నాలుగు వేల ఐదు వందలు అని చెప్పారు. మంచి రీజనబుల్ రేట్. నాకు తెలిసినంత వరకు మార్కెట్ మొత్తం మీద క్వాలిటీ పిల్లలు ఉంది. రేట్లు కూడా రీజనబుల్ రేట్లు అనేది ఉన్నాయి. వాళ్ళు చెప్పిన తర్వాత బేరం చేసుకుంటే ఒక వెయ్యి పదిహేను వందల డిఫరెంట్ బేరం అయితే బేరం చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా ఉన్నాయి పిల్లలు అయితే పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇక్కడ బ్యాచ్ ఉన్నాయి,
మరి అంత దారుణంగా కదా.
ఇక్కడ బ్యాచ్ ఉన్నాయి. మనం ఎక్కువ లెంత్ వీడియో తీయకూడదు, ఎందుకంటే ఎక్కువ లెంత్ వీడియో తీసినా కూడా ఆ వీడియో చూడడం లేదు వారు. ఎందుకంటే ఇరవై నిమిషాలు అట్లా పైన వీడియో తీస్తే పెద్దగా వీడియో ఇంట్రెస్ట్గా చూడడం లేదు. అందుకని వీడియో కూడా మనం ఇరవై నిమిషాల లోపలనే వీడియో తీసేదానికి ట్రై చేద్దాం. ఎందుకంటే పొట్టేళ్ళు వచ్చాయి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి four months five months brother, four months five months పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ కట్టింగ్ ఉన్నాయి. జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. తర్వాత వచ్చేసి మనకి ఇంకా మేకల వీడియో తీయాలి, కటింగ్ పర్పస్ గొర్రెల వీడియో తీయాలి. లైవ్ వెయిట్ ఫేమస్ ఈ మార్కెట్ లో లైవ్ వెయిట్ అనేది ఉంది, ఆ వీడియో తీయాలి. ఇప్పటికే మనకి లెంత్ వీడియో పదిహేడు నిమిషాలు అనేది వచ్చింది. ఈ బ్యాచ్ తీసేసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను బ్రదర్, ఎందుకంటే కొనుగోలు అయితే పెద్దగా లేదు వర్షం కారణంగా. చెప్పాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తున్నారు. ఒక కొంతమంది రేట్ ఎక్కువ చెప్తున్నారు. అన్న బాగుందన్న.
అవునా?
ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తారు. మనకి వాళ్ళు చెప్పే రేటే మనం చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు ఒక రేట్ చెప్పి నేను ఒక రేట్ చెప్తే బాగోదు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే ఏమన్నా ఎన్ని వేసుకొచ్చారా?
చెప్పండి. పదిహేను
పదిహేను. ఏం అమలా ఒకటి అమ్మిన.
ఒకటి అమ్మిన
ఏంది ఇప్పుడు పద్నాలుగు ఉన్నాయా? ఏం చెప్తున్నా?
పంతొమ్మిది వేలు చెప్పాను.
పంతొమ్మిది వేలు చెప్తున్నాం. ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం ఇరవై పొట్టేళ్ళు అనేది వేసుకొచ్చారు. ఇరవై పొట్టేళ్ళు, ఒక్క పొట్టేలు మాత్రమే అమ్మాను అనుకుంటాం. పంతొమ్మిది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. మొత్తం మనకి పంతొమ్మిది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత అనేది మనకి పంతొమ్మిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఒక రేటుకి అనేది రావచ్చు. ఇక్కడ మనకి కట్ట కట్ట కొనే వాళ్ళు ఉంటున్నారు. ఒకటి రెండు మాత్రమే అమ్ముకోగలం. కానీ మార్కెట్లో చెప్పాలంటే పిల్లలు అయితే వచ్చున్నాయి. రేట్లు అనేది ఈ కట్ట ఇక్కడ వచ్చే అరవై పొట్టేళ్ళు అనేది మనకి క్వాలిటీ పిల్ల అనేది ఉంది. రేట్లు కూడా రీజనబుల్ రేట్ అనేది చెప్పారు వీళ్ళు. ఈ పిల్ల అనేది మనకి క్వాలిటీ ఉంది, మంచి రీజనబుల్ రేట్ అనేది చెప్పారు. మిగతా కట్టలు ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్లు అనేది చెప్పారు.
ఇక్కడ బేరం చేసుకుంటే ఎక్కువ అనేది బార్గింగ్ ఉండదు, ఒక వెయ్యి పదిహేను వందలు డిఫరెంట్ బేరం ఉంటుంది. అక్కడ వచ్చేసి మనకి లైవ్ వెయిట్ అనేది ఇస్తున్నారు. ఆ లైవ్ వెయిట్ వీడియో కూడా చేస్తాను, ఎందుకంటే ఇక్కడ మనకి మార్కెట్లో తిరుపతి మార్కెట్ అంటే లైవ్ వెయిట్ అమ్మడం కొనడం అనేది ఫేమస్ ఇక్కడ. ఆ వీడియో సపరేట్గా చేస్తాను, లైవ్ వెయిట్ అనేది సపరేట్గా చేస్తాను. పొట్టేళ్ళు అనేది వచ్చాయి, కొనుగోలు అయితే పెద్దగా లేవనే చెప్పాలి. రేట్లు అయితే చెప్తున్నారు, కొనుగోలు అనేది పెద్దగా చెప్పడం లేదనే అర్థం చేసుకోవాలి. ఎక్కడ కట్టలు అక్కడైతే ఆగిపోయినాయి. టైం మనకి ఇప్పుడు ఎనిమిది అవుతుంది. ఎనిమిది అయినా కూడా ఎక్కడ కట్టలు అక్కడైతే ఆగిపోయి ఉన్నాయి. నిన్న మార్కెట్ మన గూడూరు మార్కెట్ ఏ విధంగా ఉందో ఇక్కడ తిరుపతి మార్కెట్లో కూడా ఎక్కడ పొట్టేళ్ళు అక్కడ అనేది ఆగిపోయినాయి. కాబట్టి మనకి ఈ రోజు చెప్పాలంటే తిరుపతి మార్కెట్లో కూడా పెద్దగా రేట్లు లేవనే చెప్పాలి. మార్కెట్ అయితే పెద్దగా లేదనే చెప్పాలి. నెక్స్ట్ రేపు మళ్ళీ పీలేరు సంతకనేది వెళ్తున్నారు. ఇక్కడ తిరుపతి మార్కెట్ అయిపోయినాక రేపు పీలేరు మార్కెట్ వీడియోస్ కూడా వస్తాయి మన ఛానల్లో. ఆ చుట్టుపక్కల కొన్ని ఫార్మ్స్ అనేది ఉన్నాయి, ఆ ఫార్మ్స్ దగ్గర కూడా వెళ్ళేదానికి ట్రై చేస్తాను. ఆ పీలేరు సంత మార్కెట్ అయిపోయే లోపల ఒకవేళ ఈ రోజు టైం ఉంటే ఒక ఫామ్ యూజ్ చేయడానికి వెళ్తున్నాను, ఆ వీడియో కూడా అది వస్తుంది. తర్వాత పీలేరు సంత అయిపోయిన తర్వాత ఆ తీస్తున్నా పీలేరు మార్కెట్ అయిపోయిన తర్వాత ఆ పీలేరు దగ్గరలో ఒక ఫామ్ అనేది ఉంది, ఆ ఫామ్ దగ్గర కూడా వెళ్ళి అలా ఎన్ని ఉన్నాయి, అక్కడ వాళ్ళు ఏం మేత ఇస్తున్నారు తీసా తీసా తీస్తున్నా. ఇక్కడ మార్కెట్ అనేది మనకి ఈ రోజు కూడా పెద్దగా మార్కెట్ లేదనే చెప్పాలి. కొనుగోలు అనేది పెద్దగా లేవు, పిల్లలు అయితే వచ్చున్నాయి, పొట్టేళ్ళు అనేది మనకి వచ్చున్నాయి, ఫుల్ గానే వచ్చున్నాయి. పెద్ద కొనుగోళ్ళు అయితే లేవు. రేపు మాత్రం పీలేరు మార్కెట్ లో ఎలా ఉంటుంది అనేది పీలేరు మార్కెట్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.